జీవిత సత్యాలను తెలిపేటువంటి కొన్ని విషయాలు అంటే భాగవతుల సదా శివశంకర శాస్త్రి అలియాస్ ఆరుద్ర గారు రాసినటువంటి కూనలమ్మ పదాలను కానీ ఒకసారి చూసినట్లయితే మనకు జీవిత సత్యాలు అనేవి చాలా చక్కగా చిన్న పదాలతో రాయడం జరిగింది. అవి ఒకసారి పాడి వినిపిస్తాను. గుండెలో శూలమ్ము, గొంతులో శల్యమ్ము, కూలతో స్నేహమ్ము ఓ కూనలమ్మ. తీర్చినట్టి బకాయి తెచ్చి పెట్టును హాయి, అప్పు మెడలో రాయి ఓ కూనలమ్మ. భార్య పుట్టిన రోజు భర్త మరచిన రోజు తగ్గెననుకో మోజు ఓ కూనలమ్మ. తాను మెచ్చిన కొమ్మ తలుకు బంగారు బొమ్మ, వలపు గుడ్డిది కదమ్మ ఓ కూనలమ్మ. పేదలే కానిమ్ము ప్రభువులే కానిమ్ము, చివరి కవరాదుమ్ము ఓ కూనలమ్మ. భాగవతమున భక్తి భారతములో యుక్తి, రామకథయే రక్తి ఓ కూనలమ్మ. అంటే జీవిత సత్యాలు చాలా చక్కగా ఇక్కడ ఆరుద్ర గారు చిన్న పదాలలో కూనలమ్మ పదాల ద్వారా తెలియజేయడం జరిగింది.